Hi friends, welcome to Tanneru Raju YouTube channel. ఇప్పుడు మనం చూస్తున్నదైతే వచ్చేసి ఆది అన్నామలై ఆలయం అనమాట. అరుణాచలంలో ఒకే రోజు దర్శించవలసిన మూడు టెంపుల్స్ గురించి పూర్తి విషయాలైతే మీకు చెప్తాను. ఇప్పటి వరకు ఎవరు మీకు చెప్పని రహస్యాలు కూడా నేనైతే ఇందులో చెప్తాను. మన కోరికలు తీరాలంటే ఏం చేయాలనేది కూడా అయితే ఈ వీడియోలో చెప్తాను. ఫుల్ వీడియో అయితే మీరు చూడండి. మీరు ఈ గోపురాన్ని కానీ గమనించినట్లయితే గోపురం మీద ఉన్న బొమ్మలన్నీ కూడా ఆలయ గోపురాన్ని మోస్తున్నట్టుగా కనిపిస్తాయన్నమాట. వీటికి సంబంధించి కూడా ఒక కథ అయితే ఉంది. ఇవన్నీ నేను ఫుల్ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే ప్రధానమైనవి మాత్రమే చెప్తానన్నమాట. ఇప్పుడైతే మనం చూస్తున్నాం కదా, ఇదైతే ప్రధాన ఆలయం లోపలికి వెళ్ళడానికి దారి అనమాట. ఈ ఆలయ ప్రత్యేకత ఏంటంటే, ఒకరోజు రాత్రి ఆలయంలో రమణ మహర్షి అయితే పడుకొని ఉన్నప్పుడు ఆయనకు ఇక్కడ సామవేదం వినిపించిందంట. అప్పుడు ఆయన ఈ ఆలయంలో దేవతా శక్తులు తిరుగుతున్నాయని అర్థమయ్యి, అప్పుడు ఆయన ఆలయంలోకి రాత్రులు ఎవరూ రావద్దు అని అయితే అందరికీ చెప్పి ఆపివేయడం అయితే జరిగిందంట. అలాగే ఈ ఆలయంలో అయితే ఒక గృహ అయితే ఉంది. ఆ గృహలో నుంచి సిద్ధులు, మునులు, మహర్షులు వీళ్ళందరూ ఆ గృహ మార్గం నుంచి రాత్రి వేళల్లో వెళ్ళి స్వామివారిని, అమ్మవారిని అయితే దర్శనం చేసుకుంటూ ఉంటారంట. ఈ ఆలయంలో మనం చేసుకోవాల్సిన దర్శనాల్లో ప్రధానమైన దర్శనము ఈ గజముఖ దర్శనం అనమాట. తప్పకుండా మీరు దర్శనం అయితే చేసుకోవాలి ఈ గజముఖ దర్శనాన్ని అయితే. ఈ మూడు ఆలయాలు సందర్శించేటప్పుడైతే. చూస్తున్నారు కదా, ఇక్కడైతే కొంచెం ఇప్పుడు మంచు పడుతుంది, మనకి క్లియర్గా అయితే కనిపించట్లేదు. కొంచెం మంచు తగ్గాకైతే మనకి సేమ్ ఏనుగు ఆకారంలో అయితే మనకి ఇక్కడి నుంచి అయితే ఆ గజముఖ దర్శనం అయితే కనిపిస్తుంది. ఇక్కడి నుంచి మనం గజముఖ దర్శనం చేసుకోవడం వల్ల మనం ఇప్పటి వరకు ఏమన్నా చేసిన కర్మలు ఏమైనా ఉంటే తొలగిపోయి, అలాగే మనకి లక్ష్మీ కటాక్షం కలిగే అవకాశం కూడా ఉంటుంది. మీకు తెలుసు కదా, లక్ష్మీదేవి అమ్మవారు లేవాలంటే ఏనుగు గేంకరించిన తర్వాతే అమ్మవారు నిద్రలేస్తారు అని అలా ఒక ప్రాధాన్యం అయితే ఉంది. ఈ దర్శనంతో మనకి లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుందన్నమాట. తప్పకుండా దర్శనం అయితే చేసుకోండి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా మీకు ఈ ఆలయం అయితే కనిపించిద్ది. మీకు అప్పుడు కుదిరితే అప్పుడు చేసుకోండి, లేదు అంటే ఒక రోజు పెట్టుకొని ఆ రోజు ఈ మూడు ఆలయాలను అయితే దర్శనం చేసుకోవడానికి ప్లాన్ చేసుకోండి. ఇక్కడైతే చూడొచ్చు, చాలా శక్తివంతమైన విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. వాటికి కాపలాగా ఎదర ఈ నందులైతే చూడొచ్చు, ఇలా పెట్టేసి ఉన్నారు మొత్తము. కానీ వాళ్ళ పేర్లు అనేది మొత్తం తమిళ్లో అయితే ఉన్నాయన్నమాట. మీరు అక్కడ వెళ్తే టెంపుల్కి ఆ పూజారుల్ని వాళ్ళని ఎవరినన్నా సరే అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడి నుంచి కూడా మీకైతే చూడొచ్చు, గజముఖ దర్శనం అయితే వస్తుంది. ఈ ఆలయంలో ప్రధానంగా మనం దర్శించవలసింది ఏంటంటే స్వామివారు అమ్మవారులతో పాటుగా గజముఖ దర్శనాన్ని, అలాగే మనం గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ వస్తే ఇక్కడ ఒక బిల్వ వృక్షం అయితే ఉంటుంది. చాలా అరుదుగా కనిపించే బిల్వ వృక్షం అన్నమాట. ఒకే చెట్టుకి మూడు కానీ, ఏడు కానీ, తొమ్మిది కానీ, పదకొండు కానీ బిల్వ రేకులైతే ఈ చెట్టుకి కనిపిస్తాయి. తప్పకుండా ఈ బిల్వ వృక్షాన్ని అయితే నమస్కారం చేసుకోండి. పంచభూతాలలో ఒకటైన అగ్నిలింగం ఇప్పుడు మనం చూస్తున్నదైతే ఇక్కడ గర్భగుడిలో విపరీతమైన వేడి ఈ రోజుకు కూడా వస్తూనే ఉంటుంది. మీరైతే గమనించవచ్చు వచ్చినప్పుడు.
ఒకే రోజు దర్శించవలసిన టెంపుల్లో రెండవ టెంపుల్ అనమాట. స్వామివారి వృక్షస్థలము ఇదైతే వచ్చేసి మనకి. మీరు చూస్తున్నదైతే అమ్మవారి టెంపుల్ చాలా అరుదుగా కనిపించిద్ది. ఎందుకంటే లోపల కెమెరాలు అయితే ఎలా ఉండదు. ఆ రోజు అయితే నాకు కుదిరింది, తీసి పెట్టాను. చూసి దర్శనం అయితే చేసుకోండి. ఇదైతే అమ్మవారి టెంపుల్ అనమాట. మొత్తం ఇది లోపల భాగం అనమాట. అమ్మవారి టెంపుల్లో లోపల భాగం ఎలా ఉంటుందో చూడండి. మూడు టెంపుల్లో ఒకే ఒక కామన్ పాయింట్, ఎక్కడ చూసినా విగ్రహమూర్తులు ఒకేలా ఉంటాయి. నెక్స్ట్ అయితే చివరి టెంపుల్ అనమాట. ఇదైతే వచ్చేసి అరుణగిరి నాదర టెంపుల్ అనమాట. మొట్టమొదట మనం దర్శించిన రెండు దేవాలయాలు అయితే మనకి పరిపూర్ణ జ్ఞానాన్ని అయితే ప్రసాదిస్తాయి. ఏవైతే మన కోరికలు ఉంటాయో మనం ఆఖరి దేవాలయాన్ని దర్శించినప్పుడు మాత్రమే ఈ మన కోరికలు అయితే తీరుతాయి. అది కూడా ఈ టెంపుల్లో ఉన్న చండేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి మన గోత్రనామాలు అలాగే మన కోరికలు అయితే చెప్పేస్తే అవన్నీ స్వామివారికి చెప్పి తీరుస్తాడనేది ప్రసిద్ధి అనమాట. ఈ మూడు ఆలయాలు గుర్తుపెట్టుకోండి, మనం దర్శించినప్పుడు ఆఖరి ఆలయం దగ్గర మాత్రమే మన కోరికలు అయితే తీరుతాయన్నమాట వరుస క్రమంలో అయితే. ఈ టెంపుల్ గురించి నేనైతే మీకు మామూలుగా ప్రధానమైనయే చెప్పడం జరిగింది. పూర్తి వివరాలైతే మన ఫుల్ వీడియోలు అయితే వస్తాయన్నమాట. ఈ పుష్కరిణికి కూడా సంబంధించిన ఒక మంచి చరిత్ర అయితే ఉందన్నమాట. ఈ నీళ్ళు కూడా కుదిరితే మీరు తల మీద చల్లుకోండి తప్పకుండా. ఈ ఆఖరి టెంపుల్ దర్శనంతో అయితే మీ కోరికలైతే తప్పకుండా తీరుతాయి. ఇవన్నీ సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపల జరిగిపోవాలి.